హే, ఆగండి ఆగండి ఆగండి, మీకు ఈ విషయం తెలుసా? ఆగస్ట్ ఐదవ తేదీన ఓ సాధారణ రోజని అనుకుంటున్నారా? అయితే మీకు ఈ విషయం తెలియాల్సిందే. అసలు ఆగస్ట్ ఐదవ తేదీన ఏం జరిగింది? అసలు విషయం ఏమిటంటే, అయితే ఆ రోజు భూమి తన స్పీడ్ని పెంచుకుంది. ఆ రోజు అసలు భూమి సాధారణంగా తిరగలేదు. రెండు వేల ఇరవై ఐదు ఆగస్ట్ ఐదున భూమి మానవ చరిత్రలో అత్యంత వేగంగా తిరిగిన రోజుల్లో ఒకటి. అన్ని రోజులు ఇరవై నాలుగు గంటలే కదా అని అనుమానం మీకు రావచ్చు. కానీ ఆ రోజు భూమి ఒకటి పాయింట్ నాలుగు మిల్లీ సెకండ్ల వేగంతో తిరిగింది. అంటే మన సమయం సాధారణమైన రోజు కన్నా కాస్త తక్కువ. అందరూ అనుకోవచ్చు మిల్లీ సెకండ్లే కదా, అందులో ఏముంది అని. ఈ చిన్న తేడాని మనం ఫీల్ కాలేకపోయినా జీపీఎస్, బ్యాంకింగ్, అంతరిక్ష కమ్యూనికేషన్, ఇంకా స్టాక్ మార్కెట్లు వంటి వ్యవస్థలకు ఇది చాలా ముఖ్యమైన మార్పు. అసలు భూమి ఎందుకు ఇలా వేగం పెంచుకుంటోంది? పార్ట్ టూలో దీని వెనుక మూల కారణం తెలుసుకుందాం.